Praise the Lord, dear brother and sister in Christ. నా జీవితంలో దేవుడు నేర్పించిన కొన్ని అనుభవాల్లో ఒక అనుభవం. ఈ అనుభవాలు మీతో పంచుకోవటం నిజంగా నాకు చాలా సంతోషం అండి. ఈ అనుభవాల్లో నాకు ఇష్టమైన అనుభవం ఏమనగా, డాడీ ఈ చేప మరలా బ్రతుకునా? నా చిన్నతనంలో మా నాన్నగారు ఎప్పుడు ఫిష్ తీసుకొచ్చినా అండి, చేప తీసుకొచ్చినా మా నాన్నగారు ఇంట్రెస్టింగ్గా కూర్చొని దాన్ని క్లీన్ చేయటం. నిజంగా అండి, he was a gazetted head master అయినా సరే చాలా చక్కగా చేసేవారనమాట. ముఖ్యంగా చిన్నపిల్లల మేము తినేటప్పుడు అది మాకు చాలా హెల్తీగా ఉండాలని. మా నాన్నగారికి నేను వాటర్ పోస్తూ కొన్ని ప్రశ్నలు అడిగేదానండి. మొదటి ప్రశ్నగా, డాడీ మనం చేపల్ని ఎందుకు క్లీన్ చేసే తినాలి? మా నాన్నగారు చెప్పేవారు. మరొక ప్రశ్న అడిగేదాన్ని, డాడీ దీని బ్లడ్ అంతా పోతుంది కదా, ఎందుకు దీని బ్లడ్తో మనం వండుకోకూడదని? దానికి సమాధానం చెప్పేవారు. మళ్ళా కొద్దిసేపటికి మరొక ప్రశ్న, మరొక ప్రశ్న, ఫైనల్గా ఒక క్వశ్చన్ అడిగేదాన్ని, డాడీ దీని పార్ట్స్ అన్నీ తిరిగి దాని దాంట్లో పెట్టేసి, చేపలో పెట్టేసి దానికి కావాల్సినంత బ్లడ్ ఇస్తే ఈ చేప మరలా బ్రతుకునా అని. మా నాన్నగారికి ఇంకా చెప్పే సమాధానాలు నిజంగా అండి విసుగొచ్చి, ఒరే నేను క్లీన్ చేస్తాను, మీ అమ్మగారు వంట చేస్తారు, మీరు తినండి, ఎంజాయ్ చేయండి, కానీ వామ్మో ఇంతకు మించి ప్రశ్నలు నన్ను అడగకురా నాకు అనిపిస్తుందండి. మొన్న దేవుడు ఇదే అనుభవాన్ని గుర్తు చేసి ఏసై నాతో ఒక మాట అన్నాడండి. మనల్ని ఎంత ప్రేమించేవారైనా, మనం ఎంత ప్రేమించేవారమైనా కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు విసుగొస్తుంది. దాని అర్థం వారికి మనం అంటే ప్రేమ లేదని కాదు, అది మానవ సహజం. అయితే ఏసై నాతో అన్నమాట ఏంటంటే, నా కుమార్తె వంద ప్రశ్నలు నన్ను అడిగినా వంద సార్లు సమాధానం చెప్తా. నిజంగా అండి, మన దేవుడు ఏసయ్య విసుక్కునే దేవుడు కాదండి, అసహించుకునే దేవుడు కాదు, కోప్పడే దేవుడు కాదు. ఏదైనా ప్రశ్న అడిగితే అమ్మో నాకు ఇప్పుడు టైం లేదు అనే దేవుడు కాదండి. He is always with us, he is Emmanuel. అందుకే మనతో ఉన్న దేవుడు అండి. God wants to talk with us. ఏసై మనతో ఎల్లప్పుడూ మాట్లాడాలని ఆశపడుతున్నాడు. మీరు వంద ప్రశ్నలు కాదు, వెయ్యి ప్రశ్నలు అడిగినా వెయ్యి సార్లు సమాధానం ఇచ్చే దేవుడు ఆయనే. నిజంగా అండి, మనకున్న గొప్ప ఆ యొక్క గొప్ప గిఫ్ట్ ఏంటంటే జీసస్ ఏసయ్యే, ఆ సర్వసృష్టికర్త మనతో మాట్లాడటమే. Right now God wants to speak with you. నిజంగా అండి, ఏసై ఈ క్షణం మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అందుకే ఈ చేప తిరిగి బ్రతుకునా డాడీ? కానీ ఏసై అయితే విసుక్కునే దేవుడు కాదండి, ఆయన మాట్లాడే దేవుడు. మనం ఒక్క మాట మాట్లాడితే చాలు, చాలా సంతోషంగా తిరిగి మనతో మాట్లాడే దేవుడు. అది దేవుని వాక్యం ద్వారా కావచ్చు, దేవుని సేవకుల ద్వారా కావచ్చు, కళల ద్వారా కావచ్చు, దర్శనాల ద్వారా కావచ్చు. God bless you so much. ఈ అనుభవం క్రైస్తవుల్ని దేవునికి మరి దగ్గరగా చేయాలని ఒక చిన్న ఆశ అండి. God bless you so much. I love Jesus. I love my daddy.